Sreeleela Pushpa 2 item song పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శ్రీలీల ఐటమ్ సాంగ్ చేస్తుంది ఇంత త్వరగా అని చెప్పి ఎవరు కూడా ఊహించలేరు. అతి తక్కువ టైంలోనే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి పాపులేషన్ని సంపాదించుకున్న శ్రీలీల ఇక హీరోయిన్గానే కంటిన్యూ అవుతుందని ప్రతి ఒక్కరు అనుకున్నారు. ఏజ్లో చిన్నదైనా తన కంటే పెద్దవారితో ఇటు సూపర్ స్టార్ మహేష్ బాబు, అటు బాలకృష్ణ, అదేవిధంగా మరి మరొక శ్రీకాంత్ కొడుకుతో ఇలా నటించడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. తక్కువ టైంలోనే ఇంత మంచిగా నటిస్తుందా, తన అద్భుతమైన నటనతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీని మొత్తం తన వైపు త్రిప్పించుకుంది శ్రీలీల. అలాంటి శ్రీలీల మరి ఇంత తక్కువ టైంలో ఐటమ్ సాంగ్ చేస్తుంది అని చెప్పి ఎవ్వరు కూడా ఊహించలేదు. అది కూడా ఇంత త్వరగా వచ్చే పుష్ప 2లో, సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప 2లో మరి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్నారు. ఆ సినిమాలో అల్లు అర్జున్ పక్కన ఐటమ్ సాంగ్ చేయబోతుందట. ఈ విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసినట్లుగా తెలుస్తుంది. ఏంటి శ్రీలీల ఇలా మారిపోయింది, ఇంత తక్కువ టైంలోనే పుష్ప 2లో మరి ఐటమ్ సాంగ్ ఒప్పుకోవడం నాకైతే చాలా ఆశ్చర్యంగానే ఉందని చెప్పాలి. ఆమె అలా చేస్తుందని నేను అనుకోలేదు. హీరోయిన్గా కంటిన్యూ అవుతుందని అనుకున్నాను, కానీ ఇలా మధ్యలోనే ఐటమ్ సాంగ్ చేస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి.